హలో ఫ్రెండ్స్, మీరు కూడా ఇంతేనా? మొత్తం ఇలా మా పని మనిషి ఆమె మొత్తం కడిగేసి వెళ్ళిపోయిందనమాట. నీట్గా తూడ్చి పెట్టేసుకున్నాను. ఇవన్నీ ఎక్కడెక్కడన్నీ ఇప్పుడు సర్ది పెట్టేసేయాలన్నమాట. ఇదండి అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. ఎక్కడ ఎక్కడ అనేసి స్పూన్స్, గిన్నెలు ఏవిటికి ఏవిటికి ఈ టబ్బులలో కడిగి వాష్ చేసి వెళ్ళిపోతారనమాట. నేను ఇవన్నీ ఈ క్లాత్తో తుడుచుకుంటాను, ఎందుకంటే కబోర్డ్స్ మొత్తం వుడ్ కాబట్టి. ఇది వచ్చేసి వాటర్ ప్రూఫ్ అయినా వాటర్ ప్రూఫ్ అయినా కూడా మనము తుడిచిపెట్టుకుంటే బాగుంటుంది అనేసి నేను అట్లా చేస్తాను. ఇడ్లీ పాత్రది ఇడ్లీ పాత్రలో పెట్టేశాను. అండ్ నెక్స్ట్ ఇవన్నీ ప్లేట్స్ ఉంటాయన్నమాట. మా ర్యాక్స్ ఇలా ఉంటాయి. ఒక్కొక్క ప్లేట్ది ఒక్కొక్క చోట పెడతాను. ఇవి వచ్చేసి త్రీ టైప్స్ ఉంటాయి అన్నమాట. ఒకటి చిన్నగా, ఒకటి పెద్దగా ఉంటాయి. ఒకటి ఫస్ట్ చిన్నది అయిపోయింది, నెక్స్ట్ ఇప్పుడు పెద్దది, ఇంకొకటి ఇంకా పెద్దది అన్నమాట. ఇలా త్రీ పెట్టేసాను. అండ్ నెక్స్ట్ ఇవి చిన్న ప్లేట్స్. ఇవి వచ్చేసి పప్పుకి అవి తీసుకునే గిన్నెలు అనమాట. ఇందులో పెట్టేస్తాను. అండ్ ఇవి ఒకటి పాల గిన్నెలు ఇవి. అండ్ ఇది ఒకటి పాలు కాగపెట్టుకునే గిన్నె, ఇది కూడా ఇందులోనే పెట్టేసాను. అండ్ ఇది వచ్చేసి చాయ్ చేసుకోవడానికి ఇందులో పెట్టేసాను. ఇలా ఎక్కడికెక్కడికి మనము ఆర్గనైజ్ చేసుకుంటే మనకు నీట్గా ఉంటుంది అన్నమాట. ఇవి చిన్న చిన్న బౌల్స్, మనం ఎప్పుడన్నా ఏమన్నా తీసి పెట్టుకోవడానికి అవి బౌల్స్. ఇంకా మిగతావి ఇక్కడ ఉన్నాయి, ఇవి కూడా ఇక్కడ పెట్టేసుకున్నాం మనము. పప్పు తీసుకోవచ్చు, పెరుగు తోడు పెట్టుకోవచ్చు, అన్నీ పెట్టుకోవచ్చు. ఇదంటే ఇలా ఇలా నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. ఈ ర్యాక్ది ఇక్కడికి అయిపోయింది. ఇంకొకటి ఉంది, ఇదండి ఇది కూడా ఇది కూడా ఇలా ఒక దాని తర్వాత ఒకటి సీక్వెన్స్లో పెట్టుకుంటే మనకు బాగుంటుంది అనమాట, ఏదైనా తీసుకోవడానికి కూడా. ఇది వచ్చేసి ఇది.